నేడు భగవాన్ శ్రీ రమణ మహర్షి 146వ జయంతి. వారి బోధనలను విద్య, కుటుంబ జీవితం, యువత ఈ మూడు రంగాల్లో ప్రయోగాత్మకంగా ఎలా అన్వయించుకోవచ్చో తెలుసుకుందాం. విద్యాపరంగా చెప్పవలసి వస్తే, నేను ఎవరు అనే స్వీయ అవగాహనకు విద్య అంటే కేవలం మార్కులు కాదు, మన బలాలు, బలహీనతలు తెలుసుకోవడం. విద్యార్థులు తమకు తాము ప్రశ్నించుకోవాలి, నేను ఎందుకు నేర్చుకుంటున్నాను అని. అదేవిధంగా విద్యార్థులు మౌనం, ఏకాగ్రత కూడా రోజుకు 5 నిమిషాలు సాధన చేస్తూ ఉండాలి. దాని ద్వారా ఏకాగ్రత పెరుగుతుంది, పరీక్షల భయం తగ్గుతుంది. విద్యార్థులు నేర్చుకోవాల్సిన మరొక అంశం పోటీ కాదు, పురోగతి. ఇతరులతో పోల్చుకోకుండా నిన్నటి నాతో పోల్చుకోవడం. దీని ద్వారా అహంకారం తగ్గి నిజమైన అభ్యాసం పెరుగుతుంది. ఇక కుటుంబ జీవితంలో రమణ మహర్షి యొక్క తత్వాన్ని ఏ విధంగా అన్వయించుకోవాలి అంటే, అహంకారం త్యాగం శాంతిని కలుగజేస్తుంది. అంటే ఇక్కడ కుటుంబంలో నేనే కరెక్ట్ అనే భావం వదిలితే కలహాలు తగ్గుతాయి. వినడం కూడా ఒక సాధనే. కాబట్టి పిల్లలు చెప్పినా పెద్దలు చెప్పినా కుటుంబంలో వినడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. శరణాగతి భావన, అన్నీ మన చేతుల్లోనే ఉండవు అనే ఎరుకతో మనం నిరంతరం జీవిస్తూ ఉండాలి. ఫలితం వదిలి కర్తవ్యం చేయడం అభ్యాసన చేయాలి. దాని ద్వారా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అతి ప్రధానమైనది వర్తమానంలో ఉండడం. జరిగిపోయిన కాలం గురించి కానీ రాబోయే భవిష్యత్తు గురించి కానీ గాబరా పడకుండా వర్తమానంలో ఉంటూ పిల్లలతో మాట్లాడేటప్పుడు ఫోన్ పట్టుకుని మాట్లాడడం కానీ ఏమీ చేయకుండా పూర్తి దృష్టి వాళ్ళతోనే మనం మాట్లాడుతూ ఉండాలి. అదే నిజమైన ప్రేమ. ఇప్పుడు రమణ మహర్షి యొక్క బోధనలు యువతకు ఏ విధంగా అన్వయించుకోవాలి అంటే, గుర్తింపు గందరగోళం తొలగించాలి. ముందుగా సోషల్ మీడియా నువ్వు ఇలా ఉండాలి అంటుంది. రమణ మహర్షి అంటారు, నువ్వు ఇప్పటికే సంపూర్ణుడివి కాబట్టి నువ్వు ఎలా ఉండాలో సోషల్ మీడియా చెప్పక్కర్లేదు. విజయం విఫలత సమత్వంగా చూడడం. ఫెయిల్యూర్ అంటే నువ్వు కాదు, అది ఒక అనుభవం మాత్రమే. ఆత్మవిశ్వాసం లోపల నుండి రావాలి. కోపం, ఆందోళన నియంత్రించాలి అని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. కోపం వచ్చినప్పుడు ప్రశ్నించాలి, ఈ కోపం ఎవరికి వచ్చింది? ఆలోచన మూలానికి వెళ్తే కోపం కరిగిపోతుంది. ఇక నాలుగవది రోజువారీ సాధన. 5 నిమిషాలు ఆత్మవిచారణ చేయాలి. ప్రశాంతంగా కూర్చోండి. ఒక ఆలోచన వస్తే అడగండి, ఈ ఆలోచన ఎవరికి వచ్చింది? సమాధానం నాకు. వెంటనే ప్రశ్నించండి, నేను ఎవరు? సమాధానం వెతకండి, మౌనంలో ఉండండి. ఇక్కడే చిన్న ఉపమానం కూడా మనం చెప్పుకోవచ్చు. అద్దంలో మురికి ఉంటే మన ముఖం మురికిగా కనిపిస్తుంది. అద్దం శుభ్రం చేస్తే ముఖం మారదు, స్పష్టంగా కనిపిస్తుంది. మనసే అద్దం, ఆత్మవిచారణ దాన్ని శుభ్రం చేస్తుంది. రమణ మహర్షి బోధనలో ముగింపుగా చెప్పుకోవాలి అంటే, రమణ మహర్షి బోధనలు అడవుల్లోకో ఆశ్రమాలకో పరిమితం కాదు. వాటిని మన క్లాస్ రూమ్, కిచెన్, కార్యాలయంలోనే జీవించవచ్చు, ఆశ్రయించవచ్చు, అన్వయించుకోవచ్చు. తద్వారా జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు.